Good morning ladies. ఇప్పుడు ఆ వివరాలు ఎందుకు అడిగానంటే ఒక క్లారిఫికేషన్ కోసం అడిగాను. ఇప్పుడు మన దగ్గర పన్నెండు కోట్ల మంది ఉన్నారు అని గతంలో మాట్లాడడం జరిగింది. అంటే ఒక మోటివేషన్ దీంట్లో మనం మాట్లాడతాం. నీకు ఎంత వచ్చిందంటే నాకు ఎంత వచ్చిందని చెప్తారు. అవి కరెక్ట్ ఫిగర్స్ ఎవరు చెప్పరు, కామన్గా జరిగే విషయాలు ఇవన్నీ. అయితే ఇక్కడ మీకు చిన్న క్లారిఫికేషన్ ఇస్తాను. పన్నెండు కోట్లు ఇంటూ వంద కాయిన్స్ ఇస్తానని చెప్పాను. ఎవరు మీ ట్రస్ట్ వ్యాలెట్లోకి మీ కాయిన్స్ తీసుకుంటే వారికి వంద కాయిన్స్ ఇస్తాను అని చెప్పాను. పన్నెండు కోట్లు ఇంటూ వంద కాయిన్స్ ఎంత? ఒక కోటి ఇంటూ వంద కాయిన్స్ అంటే వంద కోట్లు. మరి పన్నెండు కోట్లకి ఒక్కొక్క వందకి వంద కాయిన్స్ ఇస్తే పన్నెండు వందల కోట్లు. మరి మన దగ్గర రెండు కాయిన్స్ లేవే, రెండు. ఆల్రెడీ ఉన్న వాళ్ళందరికీ వంద కాయిన్స్ కంటే తక్కువ లేవు. ఎవరికైనా వంద కాయిన్స్ కంటే తక్కువ ఉన్నట్టయితే దాన్ని మీ గ్రూపుల్లో పెట్టండి, నాకు పంపించండి. వంద కాయిన్స్ కంటే తక్కువ ఉన్న వారికి ఎవరికైనా ఉంటే ఓకే. మరి వంద కాయిన్స్ ఉంటే మళ్ళీ అవన్నీ మరో పన్నెండు వందల కోట్లు. మరి ఒక్కొక్కరికి రెండు కోట్లు, మూడు కోట్లు, పది లక్షలు, ఐదు లక్షలు, ఎనిమిది లక్షలు, లేదంటే ఎనిమిది కోట్లు కూడా కొంతమంది దగ్గర ఉన్నాయి. మూడు కోట్లు కూడా కొంతమంది ఉన్నాయి, కొంతమంది రెండు కోట్లు ఉన్నాయి, కొంతమంది వంద ఉన్నాయి, లేదా వెయ్యి ఉన్నాయి, పదివేలు ఉన్నాయి, పది లక్షలు ఉన్నాయి. మరి అప్పుడు ఎంత అవ్వాలి? నేను అందులో పెట్టాను క్లియర్గా, క్లియర్గా ఆడిట్ రిపోర్ట్ కూడా ఇచ్చాను, మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే వంద కాయిన్స్ కంటే తక్కువ లేని వాళ్ళకి ఉన్నాయి కాబట్టి అయ్యో పన్నెండు వందలు. ఒక్కొక్కరికి వంద కాయిన్స్ ఇవ్వాలనుకున్నా కాబట్టి ఇప్పుడు మీరు తీస్తే ఇయ్యో పన్నెండు వందలు. అంత సాధ్యం కాదు. ఎందుకు ఈ వివరణ చెప్పానంటే మన దగ్గర అంత కమ్యూనిటీ లేదు, మన దగ్గర అంత కమ్యూనిటీ లేదు, తక్కువ ఉన్నాయి.
మన దగ్గర ఇరవై రెండు లక్షలని నేను గతంలో చెప్పడం జరిగింది. దాన్ని ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెప్పుకుండొచ్చు, నేను క్లారిటీగా చెప్పాను. ఇక రెండు ఇరవై రెండు లక్షల్లో కొంతమంది కోటి ఉన్నాయి, కొంతమంది రెండు కోట్లు ఉన్నాయి, పది లక్షలు ఉన్నాయి, అలా ఉన్నాయి వాళ్ళందరి దగ్గర. వాళ్ళకి ఇచ్చిస్తే ఎవరి కాయిన్స్ వెళ్ళిపోతాయి. ఇక రెండోది, తర్వాత తొమ్మిది వందల కోట్లు మీరు అందరినీ మొత్తం కమ్యూనిటీ, ఐదు వందల నలభై కోట్లు కంపెనీ. ఆ ఐదు వందల నలభై కోట్లలోంచే వంద కోట్లు కూడా ఇస్తున్నాను. వంద కోట్లు కాదు, వంద కాయిన్స్ చొప్పున. అందులో నుంచే డెవలప్మెంట్స్కి, అందులో నుంచే ఇప్పుడు చేసినట్లుగా ఇస్తున్నాం. ఇది కంపెనీ డెవలప్మెంట్ కోసం ఉంచినవన్నీ, నా కోసం ఉంచుకునేవి. ఈ ఈ ఉండిపోయిన కాయిన్స్ అంటే ఏది తొమ్మిది కోట్ల కంటే ఎక్కువ ఉన్న కాయిన్స్ అక్కడ ఎందుకు అన్ని పెట్టారు అని అడగడానికి అవ్వదు. ఎందుకంటే అది కంపెనీ నిర్ణయం. మీరు ఇంకా రాకముందే నేను తీసుకున్న నిర్ణయం. దాని మీద ఎంత ఉన్నాయి, ఏమున్నాయి అని చెప్పడానికి వీలుండదు. మీ కాయిన్స్ మీరు అమ్ముకోండి, మీ పను మీ మీ డబ్బులు మీరు తీసుకోండి, మీ వ్యాలెట్లోకి మీ కాయిన్స్ పట్టుకెళ్ళిపోండి. అంతేగాని కంపెనీకి ఎంతమంది వచ్చింది, కంపెనీకి ఎంతమంది ఉన్నారు, కంపెనీలో ఎన్ని, ఇవన్నీ ఎందుకు? అవి అవసరం లేదు. ఇదేమి సొసైటీ కాదు అందరికీ చెప్పడానికి. ఒక కాయిన్స్ అనేక కంపెనీకి సంబంధించిన విషయాలు కంపెనీ చూసుకుంటారు. ఇప్పుడు మీరు ఓ బ్యాంకులో డబ్బులు వేస్తున్నారు, ఓ బ్యాంకులో డబ్బులు కడుతున్నారు, ఓ బ్యాంకులో మీరు తాకట్టు పెడుతున్నారు అంటే ఆ టర్న్ ఓవరు నాకు కావాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఎంత మిగులుతుంది, వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది అనేది మనం అడగడానికి లేదు. ఇదేమి ఉమ్మడాస్తి కాదు. ఎవరి కాయిన్స్ వాళ్ళే చూసుకోవాలి, ఎవరి కాయిన్స్ వాళ్ళే అమ్ముకోవాలి, అంతే. అంతేగాని దీన్ని అలా చేయడానికి అవ్వదు. సో అలాంటి వాటి గురించి ఆలోచిస్తున్న వారికి ఇది తెలియదని చెప్పాను. ఓకే, ఇంతకు మించి మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉండదు. మన కాయిన్స్ మనం తీసుకుందాం. ఎవరైతే అగ్రెసివ్గా ఉన్నారో వాళ్ళ కాయిన్స్ నేను ఇవ్వను అని చెప్పాను, నో డౌట్. నా దగ్గర ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి నేను కట్ చేస్తాను. ఎలా కట్ చేస్తాను, ఎంత కట్ చేస్తాను నేను చూసుకుంటాను. ఇప్పుడు ఈ పేరు చెప్పి మళ్ళీ డబ్బులు చేయాలని చూస్తున్నారు, వాటి దగ్గరికి వెళ్ళకండి. మీ పని మీరు చేసుకోండి, నేను చెప్పిన పని మీరు చేసుకుంటారండి, సరిపోతుంది అంతే.
Thank you daddies. వీటి మీద మనం ఎక్కువ మాట్లాడుకోవద్దు. మీ పని మీరు చక్కగా చేసుకోండి, మీ కాయిన్స్ మీరు తీసేసుకోండి. Love you daddies. మీకు లెక్క కోసం చెప్పాను అన్నమాట, అంతే. ఈ మనల్ని ఇలాగా అలాగని అడిగే వారి గురించి కాదు, మనకి మనం ఎన్ని పెట్టాం అన్నీ. Okay daddies, thank you.